జయశ్రీ మన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకతమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు కాని వాటికి పెళ్ళిళ్ళు అయ్యేసి పిల్లలు పుట్టి పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దానిద్ర రేఖ కన్నా దిగువ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృష్ట రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండడం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదానికి మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూసిద్దాము మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి కనుక ఈ కుజునికి సంబంధించినటువంటి దోషం కానీ కుజుడికి సంబంధించిన గ్రహాలు కానీ మారడం ద్వారా ఎలా జరుగుతుందని చూసినట్లయితే కనుక ఈ యొక్క కుజుడి గ్రహం ఏదైతే ఉందో కర్కాటక రాశి నుంచి మనకి మిథున రాశికి రావడం అనేది జరిగింది కాబట్టి ఈ యొక్క మిథున రాశికి రావడం వెనకజులో రావడం ద్వారా ఈ యొక్క వృషభ రాశి వారికి రెండో స్థానంలో అవుతుందనమాట ఎవరైనా ఏప్రిల్ మాసం రెండో తారీఖు వరకు ఎవరైతే జన్మించేటువంటి వాళ్ళు ఉన్నారో అంటే వృషభ రాశిలో జన్మించేటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే రెండో స్థానంలో కుజుడు ఉంటాడు కాబట్టి వారికి కుజు దోషం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు అయితే వారు జన్మించేటప్పుడు ఏదైతే గురుగ్రహం కానీ శని గ్రహం కానీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నది ఆ రోజైతే కనుక ఈ దోషం రెండో స్థానంలో ఉన్నప్పటికీ ఈ దోష ఏదైతే అశుభ దృష్టి ఉందో అది పెద్దగా పరిగణలోకి తీసుకునే అవసరమైతే లేదు అయితే కామన్గా ఏంటంటే ఈ గురువు గ్రహం కానీ వాళ్ళకి అనుకూలంగా లేకపోయటం వలన అలానే శని భగవాని గ్రహం అనుకూలంగా లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ యొక్క ఋషభ రాశిలో జన్మించేటువంటి ఏప్రిల్ మాసం వరకు వచ్చేటువంటి ఋషభ రాశిలో జన్మించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్త్రీ పురుషులందరికీ కూడా కుజు దోషం వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి ఇలా చెప్తున్నా అంటే వారు జన్మించిన తర్వాత దానికి కుజునికి సంబంధించినటువంటి దానాలు కుజునికి సంబంధించినటువంటి ఏదైతే జపాలు చేసుకోవడం ద్వారా మరీ మంచి జరుగుతుంది కాబట్టి ఆ ముందుకొని ముందుగానే చెప్తా ఉన్నాను మరొకటి ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో ఈ కుజు భగవానుడు మిథున రాశిలోకి రావడం ద్వారా జనవరి ఇరవై ఒకటో తారీఖున మిథున రాశిలోకి వచ్చారు అలానే మనకి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా మిథున రాశిలోని కొనసాగుతారు ఆ తదుపరి కర్కాటక రాశిలోకి వెళ్తారన్నమాట అయితే ఈ కుజుడు ఇలా మారడం ద్వారా మరొకటి ఉంది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఈ అలానే మనకి కుజుడు ఎలా అయితే మారాడో జనవరి ఇరవై ఒకటో తారీఖున రెండు వేల ఇరవై సంవత్సరంలో అలానే ఈ ఈ సంవత్సరంలో మారేటువంటి అతి పెద్ద గ్రహాల్లో శని భగవానుడు అలానే కేతువు అలానే గురుదేవులు కూడా మారేటువంటి ఆస్కారం ఉంది మే నెలలో గురువు పద్దెనిమిది తారీఖు మారితే మే పదిహేనో తారీఖు రాహుకేతువులు అలానే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని భగవానుడు కూడా మారతారు కాబట్టి ఈ సంవత్సరంలో అతి పెద్ద గ్రహాలన్నీ కూడా మారేలాగా ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా మనం చేసుకోవాలి అలానే మనకి ఈ కుజ భగవానుడు ఈ యొక్క ఋషభ రాశి వారికి రెండో స్థానంలో ఉండడం ద్వారా వీరందరూ కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అచ్చ అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేలా అదృష్టం ఉంటుంది కాబట్టి ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేసేటువంటి ఋషభ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశానికి ప్రయత్నం చేసే పని అయితే కనుక మీరు కెనడా సైడ్ కానీ అలానే జర్మనీ సైడ్ కానీ ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది అలానే చదువుకునేందుకు కానీ జాబ్ కోసం కానీ మీరు ప్రయత్నం చేయవచ్చు అలానే గల్ఫ్ కంట్రీస్కి అయితే అంతగా పరిగణనలోకి ఏం కనిపించలేదు కాబట్టి మీరు ఇలాగ ఏదైనా యూకే జర్మనీ లాంటి దేశాలు మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు చదువుకోవడానికైనా జాబ్ పర్పస్ అయినా బాగుంటుంది అలానే మనకి జాబులో వెసులుబాట్లు కూడా బాగుంటాయి అలానే మనకి ఎక్కువ ఎవరితో గొడవ పడకుండా ఉండడం ద్వారా మంచిది ఏదైనా చిన్నపాటి అయితే కూడా మీరే సర్దుకుపోయే విధంగా ఉండడం ద్వారా కొంతమేర మీకు మంచి జరిగే అదృష్టం ఉంటుంది కాబట్టి బాగుంటుంది ఎందుకు ప్రత్యేకంగా చెప్తుందంటే కుజుడు అనేది మనకి ఇచ్చేటువంటి తత్వం ఉంటుంది కుజునిలో అలానే మనకి లేనిపోనటువంటి మాటల ద్వారా మీరు చెడు అయ్యేటువంటి ఆస్కారం ఉంది మీరు మంచి మనిషి కాదు అని ముద్ర కూడా పడేలా ఉంది కాబట్టి మీరు కొంతమేర సైలెంట్గా ఉండటం మీ పని మీరు చేసుకోవటం ఎక్కువగా ఏ దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వకపోవటం మరీ మంచిది ఇన్వాల్వ్ అవ్వద్దు అన్నాను కదా అని చెప్పేసి అని ఏ పని చేయకుండా ఉండకుండా కాదు ఎదుటి వాళ్ళ పనిలో కానీ మీరు పంచుకోకుండా ఉంటే ఎదుటి వాళ్ళ విషయాల్లో తలదోచకుండా ఉంటే మనం బ్రతికేదానికి బాగుండేదానికి బాగుంటుంది ఏప్రిల్ రెండో వరకు ఇలా కొనసాగించండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తారీఖు వరకు కూడా అయితే మీకు ఇంకా మంచి జరగాలనుకుంటే కనుక ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకోండి వృషభ రాశి వారు అందరికి కూడా చాలా బాగుంటుంది అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజిలో ఉన్నారు కాబట్టి ఈ వెనుకంజిలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలానే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు కూడా బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాశుల వారికి బాగుంటుంది ఏ రాశి కార్యక్రమం మనం ఏంటంటే ఈ రాశి వారికి ఈ పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నితులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునైనా సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారు ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనకదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటాయి కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు మనక నుదును పెట్టుకోవడం మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అచ్చిన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్లో కుక్కలు బజారు కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకు రోడ్లు తిరుగుతూ ఉంటాయన్నమాట ఆ కుక్కలకి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్లి కానిటువంటి వాళ్ళు ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసినాయి కాబట్టి కుక్కలు కూడా తింటాయి ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతుంది ఈ బెల్లం మనము చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనము ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుమ్మతలు అన్ని కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడిది ఒక దశ కావచ్చు కుజుడి అంతర్దశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరీ మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజుడు దశ ఉన్న కుజుడు అంతర్దశ ఉన్నా కుజ దోషంతో ఎవరైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైతే గ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహానికి గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి దొరికినా మీరు మనం మన మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజునికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాములు కందులు గనక అక్కడ కుజ కుజగ్రహం మీద గనక ఉంచడమేనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఇవి మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లేదా వారు లేదా అయ్యప్ప స్వామి స్వామివారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూస్ అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూస్ అలానే మనకి ఏదైతే దానిమ్మ పండుతో అంటామో ఆటితో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరుకు రసం ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి విదేశీ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే గనక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ వాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజు నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పటాపంచులేలా ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళుకి అవ్వలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలానో మనకి కుజి కుజు ఉంది కుజు అంతర్దశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలోనే ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదృష్టం ఉంటుందన్నమాట మిథున రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది కాబట్టి మీ అందరు కూడా ఈ రాశి వారు అంతే ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడి నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలని ఉంటాయి మనకి ఇంట్లో కూడా దొరుకుతా ఉంటే మన కిచెన్ సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్గా వాడుకునేటువంటి బ్రౌన్ కలరు నల్లవి అదే అనేక రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు ఒక వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయము ఏదైతే జ్వయ స్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్నీ కూడా నెరవేర్చించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాడికేళ్ళు గనక మీరు గ్రామ దేవత అమ్మవారికి గనక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొగ్రాయని అంటారు ఈ పల్లెటూరు వీళ్ళు అయితే అని ఉంటుంది ఈ బొడ్రాయి దగ్గరైనా ఈ యొక్క నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు ఉంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రాయి దగ్గర కావచ్చు గ్రామ దేవతల అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రాయి దగ్గర కూడా పెట్టినట్టయితే అయితే మీకు మంచి జరిగేదానికి మీలో ఉన్నటువంటి దోషాలన్నీ విముక్త అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ రాశి వారు అదృష్టవంతులు అందరూ కూడా పెళ్లిళ్ళు అవ్వాలి పెళ్లిళ్ళు అయిన వారికి పిల్లలు అందరూ కూడా ఉదీర్ణులు అవ్వాలనుకుంటే కనుక ఈ కో కుజ దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరీ మంచిది ఇంకొక ఇంకోటి కూడా ఉంది అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెలో కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలే దానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసులు వారు అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయగలి రెమిడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైనా నల్లవైనా బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రామాల జిడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు పచారీ షాపుల్లో కానీ లేకపోతే షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకి ఒక రెండు మూడు స్మూల్ చప్పుని తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసులు వారు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేడు వంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజు దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమిడి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజు దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపేలా ఉంటుంది కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు గసగసాలు బాదం పప్పు వీటి రెండుతో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుమ్మతులన్నీ తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ